గాల్లో సాహస విన్యాసాలు, విమానాలపై నుంచి జంప్లు, వేగంగా ప్రయాణించే వాహనాల్లో విలన్లతో అరివీర భయంకర పోరాటాలు, సముద్ర జలాలపై షిప్ల నుంచి యుద్ధ విమానాల దూకుడు, వెపన్ వార్, భూమిపై కార్ చేజ్లు, ఒకటేమిటి ప్రతి ఫ్రేమ్లో ఏదో ఒక గగుర్పాటుకు గురి చేసే సాహసాన్ని చూడకుండా ఉండలేం. అలాంటి గొప్ప స్పై అడ్వెంచర్ సినిమాలను తెరకెక్కించడంలో Tom Cruise తర్వాతే. దశాబ్దాలుగా Mission Impossible ఫ్రాంచైజీ తన ఫ్యాన్స్ని ఎగ్జైట్ చేస్తూనే ఉంది. ఇంతకుముందు Mission Impossible MI Dead Reckoning విడుదలై సంచలన విజయం సాధించింది. ఇప్పుడు the Mission Impossible Final Reckoning రిలీజ్కి సిద్ధమవుతోంది. అందుకు సంబంధించిన ట్రైలర్ని టామ్ స్వయంగా రిలీజ్ చేయగా అది సంచలనంగా మారింది. ప్రతి ఎంపిక, ప్రతి మిషన్ అన్నీ దీనికి దారితీశాయి. Mission Impossible the Final Reckoning May 23, 2025న థియేటర్లలోకి వస్తోంది అని తెలిపారు. తాజా చిత్రంలో Tom Cruise హంట్ విలక్షణమైనది. `The entity` అని పిలుచుకునే శక్తివంతమైన ఇకి వ్యతిరేకంగా టామ్ తన పోరాటాన్ని కొనసాగిస్తాడు. డెడ్ రికనింగ్ ముగిసిన చోటి నుంచి ఫైనల్ రికనింగ్ సినిమా ప్రారంభమవుతుంది. ఈ చిత్రానికి Christopher McQuarrie దర్శకత్వం వహించగా Paramount Pictures, Skydance సమర్పణలో అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కింది. Hannah Waddingham, Nick Offerman, Katy O'Brian, Tramell Tillman తదితరులు నటించారు. Every choice, every mission has all led to this. Mission Impossible, The Final Reckoning. May 23, 2025. pic.twitter.com/icmejquad.